మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము అంతటా కిరియత్యారీము వారు వచ్చి ఎహోవా మందసమును తీసుకొని పోయి కొండయందుండే అభినాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించరి మందసము కిర్యత్యారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరములాయను ఇస్రాయేలీలందరూ యహోవాను అనుసరింప దుఃఖించుచుండగా సమూయేలు ఇస్రాయేలీలందరితో ఇట్లనెను మీ పూర్ణ హృదయముతో యహోవా ఎద్దకు మీరు మళ్ళుకొని అన్య దేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి అప్పుడు ఆయన ఫిలిస్తీన్ల చేతిలో నుండి మిమ్మను విడిపించును అంతటా ఇస్రాయేలీలు బయలుదేవతలను అష్టారోతు దేవతలను తీసివేసి యహోవాను మాత్రమే సేవించిరి అంతటా సమూహేలు ఇస్రాయేలీలందరినీ మిస్పాకు పిలువనంపుడి నేను మీ పక్షమున యహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి ఎహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి మిస్పాలో సమూయేలు ఇస్రాయేలీలకు న్యాయము తీర్చుచూ వచ్చను ఇస్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీన్లు వినినప్పుడు ఫిలిస్తీల సర్దారులు ఇస్రాయేలు మీదికి వచ్చిరి ఈ సంగతి ఇస్రాయేలీలు విని ఫిలిస్తీన్లకు భయపడి మన దేవుడైన యహోవాను ఫిలిస్తీన్ల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని సమూహ్యనద్ద మనవి చేసిరి సమూహ్యలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి ఎహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇస్రాయేలీల పక్షమున యహోవాను ప్రార్థన చేయగా ఎహోవా అతని ప్రార్థన అంగీకరించెను సమూయేలు దహనబలి అర్పించుచుండగా ఫిలిస్తీన్లు యుద్ధము చేయుటకై ఇస్రాయేలీల మీదికి వచ్చిరి అయితే యహోవా ఆ దినమున ఫిలిస్తీన్ల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇస్రాయేలీల చేత ఓడిపోయి ఇస్రాయేలీలు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిస్తీలను తరిమి హతము చేసిరి అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేణుకును దానిని నిలిపి ఇంతవరకు యహోవా మనకు సహాయము చేసనని చెప్పి దానికి ఎబినజరు అను పేరు పెట్టెను ఈలాగున ఫిలితీలు అనుపబడిన వారై ఇస్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయి సమూహేలు ఉండిన దినములన్నిటిను ఎహోవా హస్తము ఫిలిస్తీలకు విరోధముగా ఉండెను మరియు ఫిలిస్తీలు ఇస్రాయలీల యొద్ధ నుండి పట్టుకొనిన పట్టణములు ఇస్రాయేలీలకు తిరిగి వచ్చెను ఎక్రోను నుండి గాతు వరకున్న గ్రామములను వాటి పొలములను ఇస్రాయేలీలు ఫిలిస్తీల చేతిలో నుండి విడిపించిరి మరియు ఇస్రాయిలీను అమోరీలకును సమాధానము కలిగెను సమూహీయులు తాను బ్రతికిన దినములన్నీ ఇస్రాయిలీలకు న్యాయాధిపతిగా ఉండెను ఏటేటా అతడు బేతేలునకును గిల్గాలునకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలములేయందు అందు న్యాయము తీర్చుచు వచ్చెను మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడాను న్యాయము తీర్చుచుండెను మరియు అతడు అక్కడ ఎహోవాకు ఒక బలిపీఠము కట్టెను